నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, తిరుమల పరిసరాల్లో మరొకసారి చిరుత కలకలం రేపిన విషయం తెలుస్తోంది. గతంలో కాలినడక మార్గంలో చిరుత సంచారం ఒక బాలికను హతమార్చడం సంచలనంగా మారిన విషయం కూడా మనం చూసాం. ఆ తర్వాత కాలినడక మార్గంలో చాలా ఆంక్షలను అమలు చేశారు. ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేసి ఆ చిరుతను పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మరోసారి చిరుత సంచారం గుర్తించారు. దీంతో అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారట. భక్తుల భద్రతలో భాగంగా TTD తాజా ఆంక్షలు విధించడం జరిగింది. అవి చూద్దాం ఏంటో. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో చిరుత సంచారం కలకలం రేపింది. ఆదివారం రాత్రి అంటే నిన్న రాత్రి తొమ్మిది గంటల సమయంలో మొదటి ఘాట్ రోడ్లోని యాభై ఐదు యాభై ఆరు మలుపు సమీపంలో చిరుత రోడ్డు దాటి అడవిలోకి వెళ్ళింది. ఈ విషయాన్ని వాహన చోదకులు గుర్తించారు. వెంటనే వారు TTD భద్రతా సిబ్బందికి సమాచారం ఇచ్చారు. శేషాచలం అడవిలో చిరుతల సంచారం అధికంగా ఉంది. దీంతో అవి తరచూ ఘాట్ రోడ్లలో కనిపిస్తున్నాయి. వెంటనే అటవీ శాఖ అధికారులతో TTD సంప్రదింపులు జరిపింది. చిరుతను పట్టుకునేందుకు కూడా చర్యలు చేపట్టిందని తెలుస్తోంది. అయితే ఇక సెప్టెంబర్ నెలలో చిరుతల సంచారం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు. అంటే వచ్చే నెలలో వన్యమృగాల సంచారం పెరుగుతుందని వాళ్ళు అప్రమత్తం చేశారు. దీంతో అటవీ శాఖ అధికారుల సూచనలతో TTD తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు తిరుమల ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలపైన ఆంక్షలు విధించింది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే ద్విచక్ర వాహనాలను అనుమతించాలని TTD ఈ సందర్భంగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భక్తులకు కూడా సమాచారం అందించింది. భక్తులారా గమనించాలి. ఇక భక్తులు తమ ఎస్ఎస్డి టోకెన్లు మరియు ఎస్ఈడి టోకెన్లపై కేటాయించిన సమయం కంటే చాలా ముందుగా దర్శనానికి రావడంతో వారు చాలా గంటలు వేచి ఉండాల్సి వస్తుందని తాజాగా ఈవో పేర్కొన్నారు. TTD గత కొద్ది రోజులుగా భక్తుల టోకెన్లు లేదా టికెట్లపై పేర్కొన్న విధంగా వారికి కేటాయించిన సమయంలో మాత్రమే దర్శన క్యూ లైన్లలోకి ప్రవేశించడానికి అనుమతిస్తోంది అని చెప్పారు. కానీ ఇప్పటికీ చాలామంది భక్తులు ముందుగానే తిరుమలకు వచ్చి ఆరు బయట వేచి ఉండి ఇబ్బందులు పడుతున్నారన్నారు. భక్తులు ఎక్కువసేపు వేచి ఉండకుండా దయచేసి సమయపాలన పాటించాలని TTD ఈవో విజ్ఞప్తి చేస్తున్నారు. భక్తులారా ఇది గమనించండి. ఎందుకంటే సెప్టెంబర్ నెలలో చిరుత సంచారం ఎక్కువగా ఉంటుందట. అది వాహన చోదకులు ఎవరైతే ద్విచక్ర వాహనాల్లో వెళ్తున్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. TTD సూచించిన టయానికి మాత్రమే మార్నింగ్ ఆరు గంటల నుంచి సాయంకాలం తొమ్మిది గంటల వరకు ఈ లోపే వెళ్ళి రండి. ఎందుకంటే ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. అలాగే టోకెన్లు జారీ చేసిన సమయానికే వెళ్ళండి భక్తులారా. ఎందుకంటే ముందుగా వెళ్ళి వెయిట్ చేసి ఇబ్బందుల పాలు కాకండి. సో ఈ ఈ సూచనలు గమనించి మీరు తిరుమల యాత్ర బయలుదేరండి మిత్రులారా. ఓం నమో వెంకటేశాయ.